అందరికీ నమస్కారం అండి. సుందర కుకింగ్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం అండి. ఈరోజు మాఘ పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియచేస్తున్నానండి. ఈరోజు కూడా ఉదయాన్నే జిల్లేడాకు, రేగిపండు తలపై పెట్టుకుని స్నానం చేస్తారండి, ఆరోగ్యానికి మంచిది అని. అయితే ఈరోజు నేను ఉల్లి వెల్లుల్లి లేకుండా అరటికాయ దుల్లు అంటారండి. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక్కరికి సరిపడా నేను చేస్తున్నానండి. అయితే రెండు పూటలు వస్తుంది. ఒక్కొక్కసారి ఇంట్లో అందరూ పని మీద వెళ్ళినప్పుడు ఒక్కళ్ళమే ఉంటాము, వండుకోవాలనిపించదు. కానీ తప్పక తినాలి కాబట్టి వండుతున్నానండి. ఇది మనకి కుక్కర్ గిన్నెలో వచ్చే కొద్ది తక్కువ ఆ గిన్నెతో రైస్ వేసి వండుతున్నానండి. కడిగి నానబెట్టి 2 గ్లాసులు నీళ్ళు పోసాను. అదే పరిమాణం గల గ్లాస్ అండి. అయితే మేము మెత్తగా తింటాం కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసానండి. ఇప్పుడు గుప్పెడు పెసరపప్పుని తీసుకొని వేపుకున్నా పర్వాలేదండి, వేపకపోయినా పర్వాలేదండి. 2-3 సార్లు రాళ్ళు లేకుండా చూసుకుని కడుక్కుని పావు టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి ముక్కలు, పచ్చి కొత్తిమీర, కరివేపాకుని వెయ్యండి. వేసి కొద్దిగా నూనె పోయండి. పైకి పొంగకుండా ఉంటుంది, తొందరగా ఉడికిపోతుంది. ఒకే ఒక్క టమాటా అండి, ఇంకా చింతపండు వేయట్లేదండి. అదేవిధంగా కుక్కర్లో నీళ్లు పెట్టి గిన్నె పెట్టానండి. ఒక అరటికాయ సగం మాత్రమే తీసుకున్నానండి. పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూను పసుపు వేసి ఒక పెద్ద గరిటెడు నీళ్లు పోసి కుక్కర్ పెట్టి 3 విజిల్స్ రానిచ్చానండి. మెత్తగా ఉడికిపోయింది. ఇది తీసి చల్లారేదాకా అట్లా పెట్టి ఇప్పుడు పప్పు జారులో స్మాషర్ కానీ పప్పు గుత్తి కానీ పెట్టి బాగా మెత్త ఇనుపుకోవాలి. అలాగే పచ్చి కరివేపాకు, పచ్చి కొత్తిమీర వేసే టేస్టు ఎన్హాన్స్ అవుతుందండి. కొంచెం గరిటెతో కలిగి తిప్పేసిన తర్వాత మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను పావు టీ స్పూన్ ఉప్పు వేసాను. హాఫ్ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు ఇంగువ, కొత్తిమీర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి ఒక టీ స్పూన్ నూనెలో వేయించి ఈ పెసరపప్పు చారులో వేసి చేయండి. తర్వాత ఒక పావు టీ స్పూను ఉప్పుని తీసుకొని ఈ ఉడికిన అరటికాయల్లో వేసుకుందామండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఉడకబెట్టాము. అలాగే వీటిల్ని చిదిమేయండి. మెత్తగా ఉడికితేనే బాగుంటాయి. అలాగనే పేస్ట్లో వద్దండి, ముక్క ముక్కల్లా కనిపించాలి. అలాగే పావు టీ స్పూను ఆవాల పొడన్నా వేసుకోండి, లేకపోతే పావు టీ స్పూను ఆవాలు ముద్దగా నూరైనా వేసి కలపండి. ఈ కూరకి ఇదే టేస్ట్ అండి. అయితే దీనికి తాలింపు ఒక ఎండుమిరపకాయ అండి, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, కొత్తిమీర, ఒక కారం గల పచ్చిమిరపకాయ లేదా రెండు వేసుకోండి, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం సరే రసం తీసి పెట్టుకోండి. కొద్దిగా ఇంగువ వేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి ఇవన్నీ దోరగా వేయించండి. ఇంగువ కంపల్సరీ వెయ్యాలండి. వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ అరటికాయ ముక్కల్లో కలుపుకోండి. కొంచెం చల్లారిన తర్వాత అరచెక్క నిమ్మరసం పిండి కలుపుకోండి. ఈ కూర చాలా చాలా బాగుంటుందండి. ఒంట్లో బాగోలేనప్పుడు కంపల్సరీ ఇట్లాంటి కూరలు తినాలి అని అనిపిస్తుందండి. కొద్దిగా వడియాలు పెట్టుకుంటే ప్రొద్దుటికి సాయంకాలానికి కూడా ఈ కూరలు సరిపోతాయండి. నేను చేసిన విధానం నచ్చితే తప్పనిసరిగా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.